కల్పనాన్ని తీసుకువచ్చి మనోజ్ మరియు రోహిణి బండారాన్ని బయటపెట్టిన బాలు, షాక్లో సత్యం మరియు ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. అమ్మో, వీళ్ళు నా గురించి ఇంకా అనుమాన పడకుండా ఉంటే అదే చాలు. నా మీద అక్కడ అనుమాన పడిపోతారేమో అని భయపడి నేను రివర్స్లో సమాధానం బాగానే చెప్పాను, లేదంటే మొత్తం నా గతం మొత్తం తవ్వేవాళ్ళు మా అత్తయ్య అని చెప్పేసి ఇక మనసులో అనుకుంటుంది రోహిణి. ఏంటమ్మా నువ్వు తనతో మళ్ళీ నన్ను అనిపించడానికి కాకపోతే ఏదో చీట్ చేస్తాను కడిగేస్తాను అని తెలిసి తీసుకెళ్ళావు, మళ్ళీ తనతో మళ్ళీ రివర్స్లో నన్ను తిట్టించావు ఏంటమ్మా నువ్వు అని చెప్పి మనోజ్ ఇంకా బాధపడుతూ ఉంటాడు ప్రభావతి దగ్గర. రే నువ్వేం బాధపడకు, తన గతం ఏంటో ఏంటో మొత్తం నేను తెలుసుకుంటాను కదా, నేను తెలుసుకుని అప్పుడు చెప్తాను, అప్పటిదాకా నువ్వు కొంచెం ఊరుకో, తెలుసుకున్నాక అప్పుడు చెప్దాం రోహిణి పని అని ఇక ప్రభావతి అంటుంది. నిజంగానే నువ్వు కల్పనతో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నావా అని ప్రభావతి అడుగుతుంటే, చచ్చా లేదమ్మా, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా అని మనోజ్ అంటాడు. లేదురా, రోహిణి అంత కాన్ఫిడెంట్గా రివర్స్లో అడుగుతుంటే నువ్వు నోట్లోంచి ఒక్క సమాధానం కూడా రాలేదు అని చెప్పేసి అడుగుతున్నాను అంతే. తను కూడా అంటుంది కదా, చాలా కాన్ఫిడెంట్గా అడిగింది, అందుకనే నేను అడుగుతున్నాను అని ఇక ప్రభావతి అంటుంటే, లేదమ్మా లేదు, అసలు నేను తనని ఎప్పుడు ఆ విధంగా చూడలేదు, జస్ట్ మామూలుగా లవర్స్ కింద ఉన్నామంతే, డబ్బులు అడిగిందని ఇచ్చేసాను, పట్టుకెళ్ళిపోయి పారిపోయింది అని చెప్పేసి ఇక మనోజ్ అంటుంటే, సర్లే ఆ డబ్బులు ఇవ్వడం వల్లే మన కొంప మునిగింది, సర్లే కానీ వెళ్ళి పడుకో, రోహిణి గురించి తర్వాత ఆలోచిద్దామని ఇక ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మనోజ్ రూమ్లోకి వెళ్ళాక, ఏంటి మనోజ్ చిన్నపిల్లల్లాగా మీ అమ్మకి చెప్పి మీ అమ్మని తీసుకొస్తున్నావు, భయపడతాను అనుకున్నావా? నువ్వు చేసిన తప్పు కాబట్టి నువ్వు మీ అమ్మ నేను సపోర్ట్ చేయలేకపోయింది, అదే నేను తప్పు చేశానని తెలిస్తే నన్ను చితకొట్టి ఊరేదుగు కదా, నాకు తెలుసు మీ ఇద్దరి గురించి అని ఇక రోహిణి అంటుంటే, అలా కాదు రోహిణి, ఏం కాదు, ఇవాళ నువ్వు కిందే పడుకో, మంచం మీద పడుకోవడానికి అసలు వీల్లేదు అని చెప్పేసి ఇక రోహిణి చెప్పేసి మంచం మీద అయితే రోహిణి పడుకుంటుంది. ఛే, చేసిన పనికి శిక్షలు తప్పకుండా ఉంటాయా, కిందే పడుకుంటానులే అని ఇక కింద పడుకుంటాడు మనోజ్ అయితే. ఇక అందరూ పడుకుని లేచాక బాలు అయితే ట్రిప్కి వెళ్తాను అని మీనా దగ్గరికి వెళ్ళి చెప్తాడు. అయ్యయ్యో టిఫిన్ తినేసి వెళ్ళండి. లేదు మీనా, కొంచెం అర్జెంట్ ట్రిప్ ఉంది, అది చూసుకుని మళ్ళీ వస్తాను, అప్పుడు తింటానులే అని బాలు అనేసి ఇక వెళ్ళిపోతాడు. అప్పుడే మీనాకి ఇక వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఆ చెప్పమ్మా. ఏం లేదే, ఇవాళ తమ్ముడు పుట్టినరోజు కదా, ఇంటికి వస్తావని ఫోన్ చేశాను అని పార్వతమ్మ అంటుంటే, సరేనమ్మా వస్తాను అని మీనా ఫోన్ కట్ చేస్తుంది. ఇక బాలు ఎలాగో లేడని చెప్పేసి అందరికీ టిఫిన్ వండేసి ఇంకా ఇంటి నుంచి బయలుదేరి వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది మీనా. ఏంటిది పొద్దు పొద్దున్న ఎవరికి చెప్పకుండా ఎక్కడికి పోయింది ఇది అని ప్రభావతి అంటుంటే, అది నాకు చెప్పే వెళ్ళేందుకు కానీ తను వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళింది, నీకెందుకు ఇవన్నీ నీకు అవసరమా అని సత్యం అంటాడు. అవసరమే మరి, ఇంట్లో పనులు చేస్తలో చూసుకోవాలి కదా, అవునవును తెగ చూడొచ్చిందిలే, అన్ని పనులు చేసి ఆ టేబుల్ పెట్టేసి వెళ్ళింది, అందరినీ టిఫిన్ చేయమని చెప్పి వెళ్ళింది, నేను ఉన్నాను కదా నాకు చెప్పే వెళ్ళిందిలే అని ఇక సత్యం అంటుంటే, అదేంటి నాకు చెప్పక్కర్లేదా అని ప్రభావతి అంటుంది. నువ్వు ఎక్కడికన్నా వెళ్తుంటే ఇంట్లో ఎవరికైనా చెప్పి వెళ్తావేంటి, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావు కదా, తను మాత్రం అందరికీ చెప్పి వెళ్ళాలా, ఇక ఊరుకో, ఇంకోసారి ఇలా చేసావంటే మొత్తానికి మాట్లాడడం మానేసి మా అమ్మవారు ఊరు వెళ్ళిపోతాను నేను అని సత్యం అంటాడు. ఇప్పుడు నేనేమన్నానండి అంతలా రేజ్ అయిపోతున్నారు, ఏదో టిఫిన్ వండిందా లేదా అని అడుగుతున్నాను అంతే అని ప్రభావతి అంటుంటే, నువ్వు టిఫిన్ వండిందా లేదా అని అడిగినట్లేదు, ఇంటికి ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయింది, నేనంటూ ఒక పెద్దాన్ని ఉన్నాను కదా నాకు చెప్పలేదేంటి, ఈయనకి చెప్పింది ఏంటి అన్నట్టు నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నట్టుంది అని సత్యం అంటాడు. సర్లేండి అన్నిక ప్రభావతి మరియు సత్యం ఇద్దరు టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక మీనా వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. హ్యాపీ బర్త్డే రా శివ అని శివకి ఇక విషెస్ చెప్తుంది. Thanks అక్క, ఇవాళ గుళ్ళో ప్రసాదాలన్నీ పంచిపెడుతున్నాము, నువ్వు రావాల్సిందే అని ఇక శివ అడగడంతో, ఏంటి నేను ఒక్కదాన్నే వస్తే సరిపోతుందా, మా ఆయన రావక్కర్లేదా అని మీనా అడుగుతుంది. ఆయన ఎందుకు, ఆయన ఏం అవసరం లేదు అని శివ అంటుంటే, ఏంటమ్మా నన్ను పిలిచి మా ఆయన పిల్లడం మానేస్తారా, ఎంత చిరాగ్గా ఉంటుంది చెప్పండి అని మీనా అంటుంటే, రేయ్ ఏంట్రా మాటలు, నోరు మూసుకునుండు, మీనా నేను చెప్తాను లల్లుడు గారికి ఫోన్ చేసి అని పార్వతమ్మ అంటుంటే, వద్దులేమ్మా నేను ఇంటికి వెళ్ళి ఆయనకి సర్ది చెప్పుకుంటాను, చెప్పి అడిగి రమ్మంటారేమో వస్తారేమో అడుగుతాను అని ఇక మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా ఇంటికి వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళొచ్చావు, మీ పుట్టింటి వాళ్ళకి ఇక్కడి నుంచి దారబోయడానికి వెళ్ళావే ఏంటి అని ప్రభావతి అంటుంటే, అవును ఈ ఇంట్లో లక్షల లక్షలు కుమ్మరించి ఉన్నాయి కదా, అవన్నీ దొంగతనం చేసి మీ పెద్ద అబ్బాయిలాగా మా పుట్టింట్లో ఇవ్వడానికి వెళ్ళానులే అత్తయ్య అని మీనా అనేసరికి ఇక సత్యం అయితే నవ్వుతాడు. పడింది బాగా అయ్యిందా, నీకు ఇంకో రెండు అట్లు పడకపోతే నువ్వు లైన్లోకి రావు అని సత్యం అంటాడు. ఇక మీనా అయితే అప్పుడే బాలు వస్తాడు. బాలు రావడం చూసిన మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి ఏమండి ట్రండి అని ఇక పక్కకి లాక్కొని తీసుకొస్తుంది. ఏంటి మీనా ఏమైంది? ఏం లేదండి, ఇవాళ తమ్ముడు పుట్టినరోజు ఉంది, గుడిలో ప్రసాదాలు పంచిపెడుతున్నారంట, వెళ్దామా అని అడుగుతుంది. లేదు అసలా వెళ్ళడానికి వీల్లేదు, వాడు వాడు వెదవేశాలు అసలు నచ్చట్లేదు వాడు వేషాలు, వాడు నన్ను పిలిచినా నేను రాను, నువ్వు కూడా వెళ్ళకు, వెళ్ళావంటే నీతో మాట్లాడడం మానేస్తాను అని ఇక బాలు చెప్పడంతో మీనా అయితే ఇంకా అలా డల్గా కూర్చుని ఉండిపోతుంది. బాలు రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే బాలుకి ఫోన్ వస్తుంది. హలో బాలు, నేను కల్పనాని, ఇలా వచ్చాను, కొంచెం నన్ను పికప్ చేసుకుంటావా అని బాలుకి ఫోన్ చేసి అడగడంతో కల్పన అయితే వస్తున్నాను మేడం అని ట్రిప్ వచ్చిందని ఇంక ఇంట్లో చెప్పేసి బయటకైతే వెళ్తాడు బాలు. ఇక కల్పనని ఎక్కించుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్తాడు. అదేంటి మేడం మళ్ళీ స్టేషన్కి వచ్చారు, ఏమైంది అని బాలు అడుగుతుంటే, అదే లాస్ట్ టైం నువ్వు సాక్షాంతకం పెట్టావు కదా, ఆ కేసు క్లోజ్ చేయడానికని మళ్ళీ రమ్మన్నారు బాలు. సరే దా నువ్వు కూడా లోపలికి రా అని కల్పన పిలవడంతో ఇద్దరు లోపలికైతే వెళ్తారు. ఇక సాక్షాంతకం చేసిన బాలు అయితే అయిపోయింది రద్దు అయిపోయింది అన్నట్టు సంతకం పెడతాడు.
కల్పన కూడా సంతకం పెడుతుంది. ఇక పోలీస్ అయితే అమ్మయ్య ఇక మీ గో కేసు గోల్ వదిలిపోయిందమ్మా, లేకపోతే ఆ మనోజ్ వచ్చిన బుర్ర తినేస్తున్నాడు అని పోలీస్ అంటంటే, అంతే సార్ నలభై లక్షల కోసం తినకుండా ఉంటారే ఏంటి అని కానిస్టేబుల్ అంటాడు. కల్పన అయితే కంగారు పడుతూ ఉంటుంది. బాలుకి విషయం అంతా తెలియదు కదా, తెలిస్తే మళ్ళీ తప్పుగా అనుకుంటాడేమో అని మనసులో అనుకుంటూ ఉంటుంది కల్పన. అదేంటి సార్ మేము సంతకం చేసింది ల్యాండ్ పేపర్స్కి కదా సాక్షాంతకం, మీరు నలభై లక్షలు మనోజ్ అంటున్నారేంటి అని బాలు అంటుంటే, నీకు అసలు విషయం తెలీదా, చెప్పలేదేంటమ్మా నువ్వు, ఇలా తన దగ్గర తిను నలభై లక్షలు ఎవరి దగ్గర తీసేసుకుని వెళ్ళిపోయింది, అవి తీసుకొచ్చి ఇప్పుడు ఇచ్చేసింది మనోజ్ అనే అబ్బాయికి అనుకుంటా, ఇక్కడే నలభై లక్షలు అని చెప్పేసి పోలీస్ చెప్పడంతో సార్ మనోజ్ అంటే అని ఇంకా మనోజ్ గురించి కనుక్కుని కన్ఫర్మ్ చేసుకుంటాడు ఇక బాలు అయితే. అంటే మా అన్న దగ్గర డబ్బులు తొప్పేసింది కల్పన అనమాట అని తెలుసుకుంటాడు బాలు. ఇంత పని చేస్తారనుకోలేదు మేడం మీరు, మంచి చూడడానికి ఇంత మంచిగా ఉన్నారు కానీ చేసింది ఫ్రాడా అని బాలు అంటుంటే, హలో బాలు, ఎంత మీ అన్నయ్య అయినా సరే మీ అన్నయ్య కూడా ఫ్రాడే చేశాడు కదా, మీ అన్నయ్య దగ్గర నుంచి డబ్బులు తీసేసుకున్నాడు తెలుసా నీకు ఆ విషయం, ఇంట్లో చెప్పలేదా ఏంటి అని కల్పన అంటుంటే, అవునా మా ఇంట్లో చెప్పలేదు మేడం, అది చెప్పాను కదా మీ అన్నయ్య ఫ్రాడ్ అని, దాసేసుకుని ఉంటారు, మీ వదిన కూడా ఫ్రాడ్ లాగే ఉంది అనుకున్నాను, ఇద్దరు ఫ్రాడ్ లాగే ఉన్నారు, ఏదో చేస్తారు ఈ డబ్బుల్ని అనుకున్నాను, కానీ మొత్తానికి డబ్బులు మొత్తం మింగేస్తారని మాత్రం అనుకోలేదు. నేనైతే కనీసం కెనడాలో బిజినెస్ పెట్టుకుని సంపాదించుకుంటున్నాను, మీ అన్నయ్య నాకు తెలిసిన నలభై లక్షలు వాళ్ళ ఆవిడకి ఇచ్చేసి ఉంటాడులే అని కల్పన చెప్పడంతో, మేడం మా ఇంటికి వచ్చి నిజం చెప్పండి మేడం ప్లీజ్ అని బాల అడిగేసరికి, సరే వస్తాను, నీకు చెప్పకుండా సాక్ష్యంతకం చేయించాను కాబట్టి నేను వచ్చి నీకు సాక్ష్యం చెప్తాను అని ఇక పోలీసులను తీసుకుని కల్పన అయితే బాలు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు కల్పనల్ని. ఇక ఇంట్లో అందరినీ పిలిచి కల్పనను చూశాక మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇంకా జరిగిన విషయం అంతా కల్పన అయితే చెప్తుంది, నేను డబ్బులు ఇచ్చేసాను ఆల్రెడీ తన అకౌంట్లో ఉన్నాయని కల్పన చెప్పడంతో ఏంటి ఏంటిదంతా అని సత్యం అయితే అడుగుతాడు. అదే నాన్న వీడు బండారం మొత్తం బయటపడడానికి వచ్చింది, నలభై లక్షలు మలేషియా నుంచి వచ్చినవి కాదు, ఇంగో ఈ మేడం గారు ఈ అయ్యగారికి డబ్బులు అకౌంట్లో వేశారు, అవి మనకు చెప్పకుండా షోరూమ్ పెట్టేసుకున్నాడు వీడు, ఆ డబ్బులు ఎక్కడి నుంచి అడిగి ఎక్కడి అడిగితే అవి ఇగో రోహిణి వాళ్ళ నాన్న పంపారని అబద్ధాలు ఆడారు, అది మ్యాటర్ అని చెప్పేసి ఇక బాలు చెప్పడంతో ఇక ప్రభావతి సత్యం అయితే షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఏం కాదు అబద్ధం అని రోహిణి అంటే కావాలంటే నా దగ్గర అకౌంట్స్కి పంపిన డీటెయిల్స్ ఉన్నాయి, ఇదిగో పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరా కూడా ఉన్నాయని పోలీసులు మరియు కల్పన ఇద్దరు ఇంకా వాళ్ళని ఇరికిస్తారు. ఇక దాంతో సత్యం అయితే మనోజ్ చెంప పగలగొడతాడు, ప్రభావతి ఏమో రోహిణి చెంప పగలగొడుతుంది. వచ్చిన పని అయిపోయింది అనుకుంటా మేము వెళ్తున్నాము అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు పోలీసులు కల్పన. ఏంట్రా మీరు చేసిన పని, ఇంత గొప్పగా చేస్తారా, అసలు మనుషులేనా మీరు, అమ్మా నాన్నల్ని ఇంతలా మోసం చేయాలని మీకు ఎలా అనిపించిందిరా, ఏరా నీకు అనిపించలేదు, ఏమా నీకన్నా అనిపించలేదా, ఎందుకు మోసం చేశారు అసలు? మీ నాన్న పంపారని ఎందుకు అబద్ధాలు ఆడారు అని సత్యం అడుగుతాడు ఇక రోహిణిని. దీన్ని ఇలా కాదండి అడిగేది, మెడపట్టుకుని బయటికి గెంటేస్తే అప్పుడు తెలిసొస్తుంది కుటుంబం విలువ అని ప్రభావతి అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends.